హాయ్, హలో, నమస్తే. Welcome back to Eshwari creations for all అండి. ఈరోజు వచ్చేసి పాత ట్రెడిషనల్ వంటకము దబ్బకాయపొక్కు అండి. తూర్పుగోదావరి జిల్లాలో కంపల్సరీ చేసుకుంటారు. ఈ దబ్బకాయపొక్కు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. పులుపు, తీపి, కొంచెం చేదుతో చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ఈ రెసిపీ ట్రై చేయడానికి చూడండి. చాలా సింపుల్ అండి. దీనికి నూనె అస్సలు వాడక్కర్లేదు. ముందరగా అయితే ఒక దబ్బకాయని తీసుకుంటున్నానండి నేను. అది కూడా దానిపైన ఉన్న తొక్కు పల్చగా ఉన్నది తీసుకున్నాం అనుకోండి, ఈ రెసిపీ బాగుంటుంది, కొంచెం చేదు తగ్గుతుందండి. ఈ వీడియోలో చూపించినట్టు దబ్బకాయనైతే ఇలా కట్ చేసి ముక్కలు చేసుకోవాలండి. వీడియోనైతే ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే, వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వచ్చి చేరుతుందండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. గింజలు వస్తే మాత్రం సపరేట్ చేసేయండి, గింజలన్నీ తీసేసుకోవాలి. మీకు ఇది బాగా చేదుగా అనిపించిన, తొక్క మందంగా ఉన్న కొంచెం దానిపైన ఉన్న తొక్క అయితే తీసేసుకొని ఇప్పుడు వీటిని అన్నింటినీ కలిపి మనము స్టవ్ మీద పెట్టేసుకొని దీనికి ఒక పెద్ద కప్పు నీళ్ళు అయితే పడతాయండి. అంటే ఈ ముక్కలు ఈ కప్పుకి హాఫ్ వచ్చాయి, ఇంకో హాఫ్ ఫుల్గా నీళ్ళు పోయొచ్చండి. అదే కాదు, ఉడికించేటప్పుడు ఇంకొక పావు నీళ్ళు కూడా పడతాయండి. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి లేత పచ్చిమిరపకాయలు ఇందులో వేసి ఉడికించుకున్నాం అనుకోండి, ఈ పచ్చిమిరపకాయలు కూడా పులుపు తీపి అంటే చాలా బాగుంటుంది. ఈ పచ్చిమిరపకాయలు కూడా తుంచి వేసుకున్న తర్వాత దీంట్లోకి సాల్టు, తగినంత ఉప్పు వేసేసుకోండి మీ రుచికి తగ్గట్టుగా. నేనైతే ఇందులో రెండున్నర స్పూన్స్ ఉప్పు అయితే వేస్తున్నానండి. ఇవన్నీ వేసిన తర్వాత దీంట్లోకి మెంతికారం చెప్పాను కదండి పాత వీడియోస్లో, ఆ మెంతికారం వేసుకున్నాం అనుకోండి, మెంతులు కూడా ఇందులో వేయటం వలన ఇది చలవ చేస్తుంది. ఈ రెసిపీకి చెప్పాను కదండి, ఎటువంటి వాళ్ళైనా తినచ్చు. దీనిని బెల్లంతోనే చేస్తామండి. పంచదారతో చేసామనుకోండి షుగర్ ఉన్న వాళ్ళు తినటానికి కొంచెం ఇబ్బంది అవుతుంది, షుగర్ కంప్లైంట్స్ వస్తాయి. అలా కాకుండా ఈ రెసిపీని బెల్లంతో చేసామనుకోండి చాలా హెల్తీగా టేస్టీగా ఉంటుందండి. ఇవన్నీ వేసి కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు నేను మెంతికారం వేస్తున్నానండి. ఈ మెంతికారం కూడా టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేస్తున్నానండి. మెంతికారం వచ్చేసి ఆవాలు మెంతులు తీసుకోవాలి. ఆవాలు ఒక స్పూన్ తీసుకున్నాం అనుకోండి, మెంతులు హాఫే తీసుకోండి, అంటే ఒకటికి అరే తీసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు మనకి కారానికి తగ్గట్టుగా తీసుకొని కొంచెం లైట్గా నూనెలో వేయించేసుకొని మెంతికారం రెడీ చేసుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాంటి రెసిపీస్లోకి వాడుకోవడానికి ఈజీగా ఉంటుంది.
దబ్బకాయ పులుపు ఉంటే ఇంకొంచెం మెంతికారం యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసి ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి నువ్వులు వేయించుకుందామండి. నువ్వులైతే నేను రెండు కప్పులు తీసుకుంటున్నానండి. ఈ రెసిపీకే కాదు, ఇంకో రెసిపీకి కూడా కలిపి నేను నువ్వులు వేయించుకుంటున్నాను. నువ్వులైతే దోరగా వేగాలి. నువ్వుల్లో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదండి. ఈ ఐరన్ కంటెంట్ ఉండటం వలన ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దలు ఎటువంటి వాళ్ళైనా డైలీ నువ్వులు తీసుకున్నామనుకోండి, బీపీ తగ్గుతుంది, వెయిట్ లాస్ అవుతారు, మోకాళ్ళ నొప్పులు రావండి. ఈ నువ్వులనైతే ఇలా బరకగానే పౌడర్ చేసి పెట్టుకోవాలి. దీంట్లో లైట్గా సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, ఈ నువ్వుల పౌడర్ ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. మిగిలిన రెసిపీస్ ఏమైనా చేసుకున్నప్పుడు ఈ పౌడర్ అయితే యూజ్ అవుతుందండి. నెక్స్ట్ దీంట్లోకి వచ్చేసి బెల్లం వాడుతున్నాను అని చెప్పాను కదండి. బెల్లాన్ని ముందరగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా తురిమేసి పక్కన పెట్టుకుందామండి. ఈ రెసిపీలోకి బెల్లం వచ్చేసి పెద్ద నిమ్మకాయ సైజుంత బెల్లం వేస్తే సరిపోతుందండి. దాదాపు పది గ్రాములు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇది కొంచెం థిక్గా ఉడికింది కదండి. దాంట్లో ఉన్న ముక్కలు ఒక్కసారి నొక్కు చూసుకున్నాం అనుకోండి, అవి మెత్తగా ఉడికిన తర్వాత మనం ఈ బెల్లం మిశ్రమం వేయాలి. ఈ బెల్లాన్ని వేసే ముందు దీంట్లోకి నేను కొంచెం ఇంగు వేస్తున్నానండి. దీని మూలాన దీనికి మంచి ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుంది. ఈ బెల్లాన్ని కూడా మీకు రుచికి తగ్గట్టుగా వేసుకోవచ్చండి. పులుపు ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే బెల్లం తగ్గించి వేసుకోండి. లేదు పులుపు తీపి ఈక్వల్గా కావాలంటే నేను చెప్పిన క్వాంటిటీలో వేసుకున్నారనుకోండి, ఈ దబ్బకాయపొక్కు అనేది మంచి టేస్టీగా వస్తుంది. ఈ రెసిపీకి చవిరుచినివ్వటానికి నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ పంచదార వేస్తున్నానండి. ఇలా పంచదార వేయటం వలన ఈ రెసిపీ అనేది ఇంకా మంచి టేస్టీగా వస్తుంది. పంచదార తినని వాళ్ళు పంచదార అయితే స్కిప్ చేసుకోవచ్చండి. దీంట్లోకి కొంచెం రంగు కోసము, లైట్ టేస్ట్ కోసము పచ్చికారం వేసుకోవాలండి. ఇప్పుడే వేసుకొని ఇది కూడా బాగా కలియబెట్టుకోవాలి.
ఇది ఇప్పుడు ఆల్మోస్ట్ ఉడికిపోయిన తర్వాత దించేసుకునే ముందర రెండున్నర స్పూన్లు ముందరగా మిక్సీ పెట్టుకున్నాం కదండి నువ్వుల పౌడరు, అది వేసుకున్నాం అనుకోండి, దీనికి కమ్మదనం కూడా యాడ్ అయ్యి ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుందండి. దీనిని ఇడ్లీ, దోశ, అన్నం, చపాతీలోకి తిన్నారనుకోండి హెల్త్కి మంచిది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో నిజంగానే అదిరిపోతుందండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. Thank you అండి. Thank you for watching.